సార్ నమస్తే అండి.
నమస్తే.
ఓకే, సినిమా ఎలా ఉందండి?
అసలు చెప్పలేమండి, చెప్పలేమండి, చెప్పడానికి కూడా ఏం లేదు.
సినిమా చాలా బాగుందండి. నాగార్జున గారు చాలా అద్భుతంగా తీశారు. కానీ ఇది రెండో సినిమా అయినా అసలు మహానటి ఫస్ట్ సినిమా కాకుండా ఇది రెండో సినిమా మనకు హాలీవుడ్ రేంజ్ లో ఉందండి సినిమా. చాలా ఫస్ట్ హాఫ్ అంతా కొంచెం స్లోగా నడిచిన సెకండ్ హాఫ్ మాత్రం విజువల్స్ కానీ, అది గ్రాఫిక్స్ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ అసలు మామూలుగా లేవు అండి.
హాలీవుడ్ కూడా ఏం పనికిరాదు నాకు తెలిసి.
మనకు టాలీవుడ్ లో ఏ డైరెక్టర్ తీయలేదండి ఈ సినిమా. అసలు ఎక్సలెంట్ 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 మూవీ అండి. ఒక సైన్స్ ఫిక్షన్ మూవీ అంటే ఇంత అద్భుతంగా అసలు ఎవరు తీయలేరండి. చాలా బాగుంది మూవీ.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
ప్రభాస్ యాక్టింగ్ చాలా బాగుందండి. సినిమా మొత్తానికి ఒక కొంచెం స్లో రన్రేషన్ తో ఉంటది. సినిమా మొత్తానికి కొంచెం అక్కడక్కడ కనిపిస్తాడు కానీ క్లైమాక్స్ మాత్రం అదిరిపోతుందండి. అమితాబ్ బచ్చన్ గారి, ప్రభాస్ గారి ఫైట్లు, ఎలివేషన్స్ అదిరిపోతాయండి. రెండు కళ్ళకు సరిపోవు అన్నమాట.
అంటే ఇప్పుడు కల్కిలో వచ్చేసి అందరికంటే బెస్ట్ గా చేశారు అని చెప్పేసి ఏ క్యారెక్టర్ అనుకుంటున్నారు మీరు?
అబ్సల్యూట్లీ అశ్వత్థామ గారు అండి. అమితాబ్ బచ్చన్ గారు అసలు అశ్వత్థామ క్యారెక్టర్ లో అమితాబ్ బచ్చన్ గారు ఒదిగిపోయారండి. చాలా బాగుంది.
అండ్ దీపికా పదుకొణె క్యారెక్టర్ ఎలా అనిపించింది మీకు?
బాగుందండి, చాలా బాగుంది.
అండ్ దాని తర్వాత క్లైమాక్స్ లో అంటే చివర్లో ఎవరు రబడి వచ్చేసి తన ఎంట్రీ ఉంటుందని చెప్పేసి నాము, దాని గురించి
ఆ విలన్ పాత్ర ఆల్మోస్ట్ మన కమల్ హాసనే గారు అండి. అది అది సుప్రీం యాస్కిన్, ఆయన పేరు సుప్రీం యాస్కిన్. చాలా బాగుంది అతను అతని ఎంట్రీ కానీ లాస్ట్ లో ట్విస్టులు కానీ చాలా బాగున్నాయండి.
విజయ్ దేవరకొండ క్యారెక్టర్ గురించి మీరు ఏమైనా రెండు మాటలు?
విజయ్ దేవరకొండ గారు ఈ మనకు ఈ సినిమాలో అర్జునుడు క్యారెక్టర్ చేశారండి. అసలు చాలా బాగుందండి.
Right right thank you thank you. Hi తమ్ముడు, సినిమా చూసారా?
హాయ్ అన్న, చూసామన్నా ఇప్పుడు మ్యాట్ని.
ఎప్పుడు చూసారు? ఓకే, ఎట్లుంది సినిమా?
సినిమా మాత్రం ఏం అర్థం కావట్లేదన్న, ఫస్ట్ టైం కదా, ఇంకోసారి చూస్తే కానీ అర్థమయ్యేది.
ఎందుకని అట్లా, ఎందుకు అనిపించింది అట్లా?
ఫస్ట్ హాఫ్ అయితే అర్థం కాలేదు.
ఎందుకంటే ఏం అర్థం కావట్లేదు, క్లైమాక్స్ ఒకటే మంచిగా ఉంది, మిగతా ఏం అర్థం కావట్లేదు మొత్తం.
ఓకే
ఎప్పుడు చూడలేదు ఇలాంటి సినిమాలు ఇంతకుముందు, దానివల్ల ఏం అర్థం కావట్లేదు అంతే.
ఓకే మరి సినిమా చూసిన చాలా మంది కూడా బ్లాక్ బాస్టర్ అసలు తిరుగులేదు, తోపు తురం అని చెప్పేసి అంటున్నారు. మరి
మేబీ క్లైమాక్స్ ని చూసి అంటున్నారేమో నాకు తెలిసి.
ఓకే
స్టార్టింగ్ నుంచి మాత్రం ఏం అర్థం కావట్లేదు, క్లైమాక్స్ ఒకటి మాత్రం పీక్స్ లో ఉందన్న, వేరే లెవెల్ ఉంది.
ఓకే అండ్ మూవీలో మీకు బాగా నచ్చిన సీన్స్ అంటూ ఏమైనా ఉన్నాయా?
ప్రభాస్ కి అర్జున్ క్యారెక్టర్, కర్ణుడు కర్ణుడు క్యారెక్టర్ ఇవ్వడం గ్రేట్ అన్న, వేరే లెవెల్. ప్రభాస్ క్యారెక్టర్ మాత్రం వేరే లెవెల్ ఉందన్న.
ఓకే
క్లైమాక్స్ వేరే లెవెల్. స్టార్టింగ్ నుంచి అయితే ఎందుకు ఏం ఏం అర్థం కావట్లేదు, ప్రభాస్ క్యారెక్టర్ ఏంటో అసలు అర్థం కావట్లే.
ఓకే
కానీ క్లైమాక్స్ వచ్చేసరికి ప్రభాస్ క్యారెక్టర్ కర్ణుడు వేరే లెవెల్ ఉందన్న, కర్ణుడు క్యారెక్టర్.
ప్రభాస్ అన్న బాలగొర బాబు ప్రభాస్ అన్న నిప్పు ఉంది భయ్యా, మామూలు అసలు. అసలు సినిమా ఎట్లుందంటే ఇంతవరకు నేను చూడలేదు, కానీ చూసి చెప్తున్నా, మస్తు సినిమా, చాలా బాగుంది. ఇప్పుడు చూడడానికి పోతున్నా, చూసి వచ్చినాక మళ్ళీ చెప్తా, ఎందుకంటే ఇప్పుడు జస్ట్ ఇమాజినేషన్ బట్టి చెప్తున్నా సినిమా బాగుందని చెప్పి. అంతవరకు చెప్పు బ్రో.
సినిమా బాగుందన్న.
ఓకే, సినిమాలో బాగా నచ్చిన క్యారెక్టర్ ఏదైనా ఉందా మీకు?
అశ్వత్థామ క్యారెక్టర్ బాగా నచ్చింది.
ఓకే, అశ్వత్థామగా ఎవరు చేశారు?
అమితాబ్ బచ్చన్.
అమితాబ్ బచ్చన్ గారు. బాగుందా?
బాగుంది,
ఓకే, అండ్ దీపికా పదుకొనే క్యారెక్టర్ ఎలా అనిపించింది మీకు?
బాగుందన్న. సినిమా మొత్తం తన గురించే కదా.
ఓకే,
సినిమా బాగుంది.
ఓవరాల్ గా సినిమా మొత్తం చూసిన తర్వాత మీ వర్షన్ లో మీకు ఏం చెప్పాలనిపిస్తుంది సినిమా గురించి? ఏదైనా రెండు మాటలు చెప్పండి.
ఈ జనరేషన్ కి సినిమా అర్థం కావడానికి టైం పట్టిద్ది, చాలా టైం పట్టింది.
అంతేనా?
ఫస్ట్ హాఫ్ అయితే మొత్తం క్యారెక్టర్ ఇంట్రడక్షనే ఉంది.
ఓకే
సెకండ్ హాఫ్ వచ్చే వరకు ఎవరేం చేస్తున్నారు ఏంటనేది ఉంది.
ఓకే.
సినిమా అయితే మామూలు వేరే లెవెల్ ఇక అసలు. సెకండ్ హాఫ్ చూసిన వాడికి అర్థం అయితే వేరే లెవెల్ సినిమా. అర్థం చేసుకున్న దానికి రెండు సార్లు చూసినా ఏం లేదు, మూడు సార్లు చూసినా పర్లేదు, సినిమా అయితే సూపర్ ఉంది. అంతే.
మరి మన ఆంధ్ర తెలంగాణ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సినిమా ఎక్కిద్ది అనుకుంటున్నారా?
ఎక్కిద్ది అన్న, బరాబర్ ఎక్కిద్ది.
అంటే ఇప్పుడు మహాభారతం అవి ఉంటాయి కదా అన్న, ఇపెక్స్ వా వాటి మీద నాలెడ్జ్ ఉంటే ఏమో అర్థమైద్ది, లేకుంటే ఇప్పుడు అర్థం కాదు. ఎక్కువ అవి చూసి ఇది చూస్తే అర్థమైద్ది సినిమా, అంతే.
అండ్ రౌడీ బాయ్ వచ్చేసి విజయ్ క్యారెక్టర్ ఎలా అనిపించింది మీకు?
విజయ్ దేవరకొండ క్యారెక్టర్ హైలైట్, అసలు ఎక్స్పెక్ట్ చేయలే విజయ్ దేవరకొండ క్యారెక్టర్ అట్లా ఉంటదని.
ఓకే.
నార్మల్ క్యారెక్టర్ అనుకున్నాం, అర్జునుడి క్యారెక్టర్ అసలు ఎక్స్పెక్ట్ చేయలే, అసలు వేరే లెవెల్ ఉంది.
మొత్తం మీద మూవీకి రేటింగ్ అంటే ఇన్ని పాయింట్లు ఇవ్వచ్చు అని చెప్పేసి అనుకుంటే మీరెన్ని ఇస్తారు?
ఫైవ్ కి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తా నేను.
Four point five.
నేను ఫైవ్ కి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇస్తా,
ఇంకొక జీరో పాయింట్ ఫైవ్ దెంకొస్తావు.
ఎందుకంటే నేను సినిమా చూడలేదు కాబట్టి అంత ఇచ్చిన. సినిమా చూస్తే ఫైవ్ కి ఒక టెన్ ఇచ్చేటోని.
ఓకే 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 ఇంకా మీరేమైనా మాట్లాడు.